హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ యూట్యూబ్ స్టార్ని friends, K R K Raja. Please subscribe friends. ఈ వీడియోలు ఎవరెవరు చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్. ఈరోజైతే ఇక్కడ నంద్యాల జిల్లాలో వర్షం పడుతుంది ఫ్రెండ్స్. నిన్న నైటు పడింది. నిన్న నైట్ పదకొండు నుంచి రెండు మూడు వరకు వర్షం పడింది. ఇప్పుడు కూడా పడుతుంది ఫ్రెండ్స్. వర్షం పడుతుంది. ఇలాగే పడాలని మేము కోరుకుంటున్నాము. ఈ నంద్యాల జిల్లాలో ప్రత్యేకంగా నలభై ఐదు నలభై ఆరు డిగ్రీల వరకు వచ్చిన ఎండ ఈరోజు ఏకంగా తగ్గిపోయింది ఫ్రెండ్స్. ఎండ లేకుండా వాన పడుతుంది. మన జిల్లా ప్రజలకు మంచి మంచిగా ఉంటుందని మేము కోరుకుంటున్నాము. అందుకోసం ఈ వీడియో పెడుతున్నాం ఫ్రెండ్స్. చూస్తున్నాండి మన వీడియోలు చూడండి ఫ్రెండ్స్. వర్షం అయితే నిదానంగా పడుతుంది. ఇప్పుడు టైం వచ్చేసి మూడు మూడు అవుతుంది ఫ్రెండ్స్. మూడు పదైంది ఫ్రెండ్స్. చూడండి, ఈ వీడియో మీకు చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోలు ఎవరెవరు చూస్తున్నారో సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.